ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి బ్లాక్ దేశీయ సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తాయి కదా మీకు, చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా, మీవేనా ఇవి?
మనమేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పు.
1.45, 1,45,000గా చెప్తున్నా మరి, 1,45,000గా. ఏనా, పళ్ళు ఉన్నాయా నీ కలిపినా?
వాళ్ళు కడాలు మలుపులు.
మలుపులతోనే. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగానే.
కట్టలేదు.
ఎక్కడ?
ఎక్కడ కాడమని పెట్టలేము మేము.
ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ. ఏది మండలం? పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
96.
96.
18.
18.
90.
90.
54.
54.
75.
లాస్ట్ 75. రైట్.
ఎవరు మామ?
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం, సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.